గ్రామ పంచాయతీ కార్మికుల యూనియన్ CITU ఆధ్వర్యం లోపల అన్ని గ్రామ పంచాయతీల లోపల ఇవాళ టెంటేసి ఒకరోజు రిలే నిరాహార చేయడం జరుగుతా ఉన్నది. ఈ నిరాహార దీక్ష యొక్క ముఖ్య ఉద్దేశం రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ కార్మికులు అనేక సంవత్సరాలుగా తక్కువ వేతనం ఇచ్చి వెట్టి చాకరీ చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వం మేము అడిగేటువంటి కోరికలు గొంతమ్మ కోరికలు కాదు. ఇవాళ ప్రతి గ్రామ పంచాయతీ కార్మికునికి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా యాభై ఒకటో జీవోని రద్దు చేయాలని చెప్పేసి, మల్టీ మల్టీపర్పస్ విధానాన్ని కూడా రద్దు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా పలు డిమాండ్ల మీద ఇవాళ మేము చేస్తా ఉన్నాం. ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా గ్రామ పంచాయతీ కార్మికుల మీద చిన్న చూపు చూడడం వల్లనే ఇవాళ టీఆర్ఎస్ ప్రభుత్వం ఓడిపోయింది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ కూడా వస్తే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇవాళ గ్రామ పంచాయతీ కార్మికులకి కనీస వేతనం ఇస్తానుకొని, అదేవిధంగా మల్టీపర్పస్ విధానం రద్దు చేస్తామని చెప్పేసి, జీవో యాభై ఒకటి కూడా రద్దు చేస్తామని చెప్పేసి అనేక ఆశలతోటి ఇవాళ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించుకోవడం జరిగింది. ఇవాళ ఈ ప్రభుత్వం ఏర్పడి కూడా సుమారు ఆరేడు నెలలు అవుతా ఉన్నా కానీ ఇప్పటి వరకు కూడా గ్రామ పంచాయతీ కార్మికుల గురించే ఇవాళ అసెంబ్లీ లోపల ఎక్కడ చర్చించినటువంటి దాఖలు లేవు. అదేవిధంగా మేము అడిగేటువంటి ఇవాళ మేము అందరం కూడా సమాన పనికి సమాన వేతనం ఇవ్వంటా ఉన్నాం. కొన్ని గ్రామ పంచాయతీల లోపల ఆరు వేల రూపాయలు ఇవ్వడం, కొన్ని గ్రామ పంచాయతీలు ఏడు వేలు, ఎనిమిది వేలు, తొమ్మిది వేల రూపాయలు ఇస్తా ఉన్నారు. ఇవాళ మేము ఒకటి అడుగుతున్నాం, ఏ కార్మికుడు పనిచేసినా అదే పని విధానం కాడికనే అందరు కార్మికులు కూడా సమాన వేతనం ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాదు, ఇవాళ చనిపోతే కూడా ఇవాళ గ్రామ పంచాయతీ కార్మికులకి మట్టి ఖర్చుల కింద ఆనాడే పదివేల రూపాయలు కేటాయించడం జరిగింది. కానీ ఇవాళ ఒక్క గ్రామ పంచాయతీ కార్మికులు కూడా మట్టి ఖర్చుల కింద పదివేల రూపాయలు ఇవ్వడం లేదు. అదేవిధంగా ఇవాళ గ్రామ పంచాయతీ కార్మికులు డ్యూటీకి పోతున్నప్పుడు ఏదైనా ప్రమాదం జరిగితే కూడా ఇవాళ ప్రమాద బీమా సౌకర్యం కూడా లేనటువంటి పరిస్థితుల వల్ల ఇవాళ మనం అడుగుతా ఉన్నాం, ప్రతి గ్రామ పంచాయతీ కార్మికుడికి వ్యక్తిగతంగా పది లక్షల రూపాయల ఇన్సూరెన్స్ చేయించాలని చెప్పేసి, అదేవిధంగా ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కల్పించాలని చెప్పేసి ఇవాళ అనేక సంవత్సరాలుగా ఈ డిమాండ్ల మీద మనం పోరాటం చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి ఈ డిమాండ్లను పరిష్కరించాలి. లేకపోతే రేపు రాబోయే కాలం లోపల పెద్ద ఎత్తున ఆందోళన పడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు వందల డెబ్బై ఆరు గ్రామ పంచాయతీలలో అనేకంగా పెండింగ్ వేతనాలు ఉన్నాయి. ఆ పెండింగ్ వేతనాలు పోరాటం వల్లనే ఇవాళ సిఐటియు పోరాటం వల్లనే ఇవాళ నూట యాభై కోట్లు వేయడం జరిగింది.
అంతవరకు చాలు కదా అంటున్నా.
ఈ ఎలక్షన్ల ముందు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో మనకు హామీలు ఇచ్చినప్పుడు మీకు పర్మనెంట్ చేస్తాం, మమ్మల్ని గెలిపియండి అనేక మాటలు చెప్పి ఇవాళ మన గురించి, మన సిబ్బందుల, గ్రామ పంచాయతీ సిబ్బందుల గురించి అసెంబ్లీలో మాట్లాడలేని పరిస్థితుల్లో ఇవాళ భయపడతారంటే మనం పోరాటం చేయింది తప్పది. ఇవాళ చాలా చాలా ఆఫీసులలో మన కంటే తక్కువ పని చేసినా కూడా వాళ్ళకు చాలా రకాలుగా వేతనాలు ఉన్నాయి. ముప్పై వేలు, యాభై వేలు ఈ విఆర్ఏలకు పెంచినట్టే మనకు కూడా ఇంత కష్టం పని పని చేసినా కూడా ఉదయం లేచి సాయంత్రం వరకు అన్ని పనులు చేసినా కూడా మనకిచ్చే వేతనం తక్కువ వేతనం, దాన్ని ఇరవై ఆరు వేలు సాలరీ ఇవ్వాలని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈరోజు రాష్ట్ర యూనియన్ సిఐటియు పిలుపు మేరకు మహిబాద్ మండల్ పరిషత్ ఆఫీసులో ఎంపీడీఓ గారికి కలిసి మా యొక్క సిబ్బంది, గ్రామ పంచాయతీ సిబ్బంది డిమాండ్స్ మీద వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆ డిమాండ్స్ ఏమిటంటే కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి, ఎక్స్గ్రేసియా కింద మరణించిన వ్యక్తికి ఒక పది లక్షల రూపాయలు ఇవ్వాలి, దహన సహకారాలకు ఒక ముప్పై వేల రూపాయలు ఇవ్వాలని, అలాగే కారుణ్య నియామకము చేపట్టాలని ఎన్నో ఏళ్ల నుంచి చేస్తున్న గ్రామ పంచాయతీ సిబ్బందికి ఈ రోజు వరకు ఎలాంటి భద్రత లేదు. అలాంటి భద్రత సౌకర్యం కూడా ఉద్యోగ భద్రత కల్పించాలని గవర్నమెంట్ని సీఎం రేవంత్ రెడ్డి గారిని కోరుకుంటున్నాం. ఒక విషయం ఏమిటంటే గతంలో ఉన్న పెండింగ్ శాలరీస్ అయితేంది, ఇప్పుడున్న ప్రజెంట్ శాలరీస్ అయితేంది, జీతాలు ఇచ్చినందుకు సంతోషం వ్యక్తం చేస్తున్నాం. అదేవిధంగా మా గ్రామ పంచాయతీ సిబ్బందిని రేవంత్ రెడ్డి గారు గవర్నమెంట్ దృష్టిలో పెట్టుకుని కనీసం వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు, ఉద్యోగ భద్రత, ఎక్స్గ్రేసియా కింద ఒక పది లక్షల రూపాయలు ఇవ్వాలని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడమైంది.
పరిష్కరించాలి గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కరించాలి. గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు వెంటనే. ఇవాళ కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు, ఇవాళ కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు, ఇవాళ కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. వర్ధిల్లాలి గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత. సిఐటియు సిఐటియు జిందాబాద్ జిందాబాద్. గుర్తించాలి గ్రామ పంచాయతీ కార్మికుల ప్రభుత్వ ఉద్యోగులుగా, గుర్తించాలి ప్రభుత్వ ఉద్యోగులుగా, గుర్తించాలి ప్రభుత్వ ఉద్యోగులుగా. ఇవాళ కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు, ఇవాళ కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు, ఇవాళ ఇరవై ఆరు వేల రూపాయలు కల్పించాలా. ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కల్పించాలా. ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం.